శ్రీకృష్ణుడు అనగానే మనకి గుర్తొచ్చేవి నీలిరంగు మేనిఛాయ, నెమలిపించం, చేతిలో వేణువు. త్రేతాయుగంలో వనవాసంలో ఉన్న సీతారాములు చిత్రకూట పర్వతంపై విహరిస్తూ ఉండగా సీతాదేవికి విపరీతమైన దాహం వేసింది. చుట్టుపక్కల ఎంత వెతికినా ఎక్కడా వారికి నీటి జాడ కనిపించలేదు. దాంతో శ్రీరాముడు ప్రకృతిని ప్రార్థించి నీటి జాడను చెప్పమని కోరాడు. వెంటనే వనదేవత నెమలి రూపంలోకి మారి శ్రీరాముడి దగ్గరికి వెళ్లి అక్కడికి దగ్గరలోనే ఓ సరస్సు ఉందని చెప్పి తన వెంట వస్తే నీటి జాడ చూపిస్తానంది. నెమలి వేగంగా ముందర వెళుతూ సీతారాములు ఆ దారిని అనుసరించడానికి వీలుగా తన ఒంటిపై ఉన్న నెమలి పించాలను దారంతా విడిచిపెట్టింది. సాధారణంగా వేసవికాలం చివరిలో మాత్రమే నెమలి తన ఈకల్ని విడిచిపెడుతుంది. సీతారాములు వాటిని అనుసరిస్తూ సరస్సు దగ్గరికి చేరుకున్నారు. కానీ నెమలి బలవంతంగా తన ఈకల్ని విడవడంతో నెమలి మరణించింది. తన మరుసటి జన్మలో నెమలి త్యాగానికి గుర్తింపు లభిస్తుందని శ్రీరాముడు నెమలికి వరమిచ్చాడు. అలా ద్వాపరయుగంలోని శ్రీకృష్ణ అవతారంలో నెమలి పించం శ్రీకృష్ణుడికి అలంకారంగా మారిపోయింది. జై శ్రీకృష్ణ.